Twenty fifth October twenty twenty five India versus Australia final one day match జరగబోతుంది. India versus Australia one day సిరీస్లో మనం వెనకబడి ఉన్నాం. రెండో వన్డేలో ఆస్ట్రేలియా అద్భుతంగా రాణించింది. ఇప్పుడు సిరీస్ వాళ్ళ ఖాతాలోకి వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు అందరి దృష్టి మూడో వన్డేపై. ఎందుకంటే ఇది కేవలం మ్యాచ్ కాదు, ప్రెస్టేజ్ మ్యాచ్. వైట్ వాష్ అవ్వకుండా మన టీం భారత్ ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్ ఇది. మూడో వన్డే మ్యాచ్ సిడ్నీ గ్రౌండ్లో జరగబోతుంది. ఇది పేసర్ల కంటే బ్యాట్స్మెన్లకు మరియు స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటుంది. అంటే ఈసారి బౌలింగ్ కంటే బ్యాటింగ్ కీలకం కానుంది. రోహిత్ శర్మ మరియు విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ కోసం ఈ మ్యాచ్ చాలా స్పెషల్. ఎందుకంటే ఇద్దరికీ సిడ్నీలో రికార్డులు, కథలు, జ్ఞాపకాలు అన్నీ కలిసినవి. కోహ్లీకి ఇది ఒక ఛాన్స్ కంబ్యాక్ ఇన్నింగ్స్ ఆడడానికి, రోహిత్కి సిరీస్ని గౌరవంగా ముగించడానికి. మరి సిడ్నీలో ఈ మ్యాచ్లో ఏం జరగబోతుంది? ఏ ప్లేయింగ్ లెవెన్తో దిగితే భారత్ గెలుస్తుంది? ఏమైనా మార్పులు చేస్తారా? ఈ మ్యాచ్ ఫలితం ఏ విధంగా ప్రభావం చూపబోతుంది? ఇవన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Spot Angle. ముందుగా మ్యాచ్ డీటెయిల్స్ చూస్తే సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో శనివారం ఉదయం తొమ్మిది గంటలకు ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ ప్రారంభం కాబోతుంది. వాతావరణం విషయానికి వస్తే వాతావరణం క్లియర్గా ఉంది. టెన్ పర్సెంట్ రైన్ ఛాన్స్ మాత్రమే ఉంది. అంటే మ్యాచ్ పూర్తిగా జరిగే అవకాశాలు ఉన్నాయి. సిరీస్ పరిస్థితి విషయానికి వస్తే ఆస్ట్రేలియా ఇప్పటికే సిరీస్ టూ జీరోతో ముందంజలో ఉంది. ఇప్పుడు భారత్కు ఇది ప్రెస్టేజ్ మ్యాచ్, వైట్ వాష్ అవ్వకూడదు. లాస్ట్ టైం భారత్ ఒక సిరీస్లో వైట్ వాష్ అయింది రెండు వేల ఇరవై రెండు సౌత్ ఆఫ్రికా పర్యటనలో. ఆ తర్వాత రోహిత్ క్యాప్టెన్సీలో ఇంతవరకు అలా జరగలేదు. ఇప్పుడు మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత అలాంటి పరిస్థితి. అంటే ఈ మ్యాచ్ గెలిస్తే కొంత గౌరవం తిరిగి వస్తుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు టీ ట్వంటీ సిరీస్కి పాజిటివ్ వైబ్స్ని నింపుతుంది. సిడ్నీ pitch report విషయానికి వస్తే సిడ్నీ పిచ్ ఎప్పుడూ సబ్ కాంటినెంట్ పిచ్లకు దగ్గరగా ఉంటుంది. పేసర్లకు అంత బౌన్స్ లేదా పేస్ ఉండదు. కానీ బ్యాట్స్మెన్కు మరియు స్పిన్నర్లకు ఈ పిచ్ అనుకూలిస్తుంది. ఇప్పటి వరకు ఈ గ్రౌండ్లో జరిగిన one sixty one one day మ్యాచ్ల్లో first batting చేసిన టీం తొంభై రెండు సార్లు గెలిచింది. చేజింగ్ చేసిన టీం సిక్స్టీ టూ టైమ్స్ గెలిచింది. అంటే టాస్ గెలిచిన కెప్టెన్ ముందుగా బ్యాటింగ్ చేస్తే బెటర్. అంతేకాదు, రెండు వేల పదహారు తర్వాత ఇక్కడ జరిగిన చివరి తొమ్మిది మ్యాచ్ల్లో ఫస్ట్ బ్యాటింగ్ టీం ఒక్కటి ఓడిపోలేదు. ఫస్ట్ బ్యాటింగ్ చేసే టీంకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉండబోతుంది, అంటే కీలకం అవ్వబోతుంది. కొద్దిగా వెనక్కు వెళితే ఈ గ్రౌండ్లో average score two twenty five మాత్రమే. కానీ చివరి పది మ్యాచ్ల్లో త్రీ జీరో ఎయిట్ రన్స్ వరకు యావరేజ్ ఉంది. అంటే ఇప్పుడు ఇది హై స్కోరింగ్ వెన్యూ అన్నమాట. ఇండియా మరియు ఆస్ట్రేలియా మధ్య ఇక్కడ చివరి రెండు మ్యాచ్ల్లో నాలుగు ఇన్నింగ్స్ అన్ని two three hundred plus totals వచ్చాయి. అంటే ఈసారి కూడా మనం త్రీ హండ్రెడ్ ప్లస్ టోటల్ చూడవచ్చు. ఆస్ట్రేలియా టీం విషయానికి వస్తే ఆస్ట్రేలియా టీం ప్రస్తుతం గోల్డెన్ ఫామ్లో ఉంది. మిడిల్ ఆర్డర్లో ఇన్ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ వారు బాగా ఆడుతున్నారు. మార్ష్, లబుషేన్, జాష్, మాథ్యూ లాంటి ప్లేయర్లు తమ అవకాశాలను బాగా ఉపయోగించుకుంటున్నారు. లాస్ట్ మ్యాచ్లో కూడా ఓపెనర్స్ ఫెయిల్ అయినా మిడిల్ ఆర్డర్ మ్యాచ్ నిలబెట్టింది. మూడో వన్డే కోసం జాష్ అందుబాటులోకి వచ్చాడు. అతను ఆడే అవకాశం ఉంది. మిచెల్ స్టార్క్ కంటిన్యూ అవుతాడు, ఎందుకంటే అతనికి తర్వాత సిరీస్ నుండి రెస్ట్ దొరుకుతుంది. జాక్ సెడ్వర్డ్ను కూడా స్క్వాడ్లోకి తీసుకున్నారు. అతనికి డెబ్యూ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ రొటేషన్ పద్ధతిలో వెళ్తే హ్యాజిల్వుడ్ ప్లేస్లో నథన్ అలెస్ను తీసుకొచ్చే అవకాశం ఉంది. కానీ లాజిక్గా చూస్తే విన్నింగ్ కాంబినేషన్ని మార్చరు. ఇక భారత్ టీం విషయానికి వస్తే ఇప్పుడు భారత్ సిరీస్ పోగొట్టుకుంది కాబట్టి ఈ మ్యాచ్లో కొన్ని ప్రయోగాలు చేయడం తప్పులేదు. రోహిత్ శర్మ సిడ్నీలో అద్భుతమైన రికార్డు ఉంది. ఐదు మ్యాచ్ల్లో three thirty three runs, average sixty six ఉంది. చివరి మ్యాచ్లో రన్స్ కొట్టి ఫామ్ తెచ్చుకున్నాడు. ఈ పిచ్ బ్యాట్స్మెన్ ఫ్రెండ్లీ కాబట్టి అతని నుండి భారీ ఇన్నింగ్స్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇంకా విరాట్ కోహ్లీ విషయానికి వస్తే రెండు మ్యాచ్ల్లో ఫెయిల్ అయ్యాడు. సిడ్నీలో సెవెన్ మ్యాచ్ల్లో టూ సెవెంటీ వన్ రన్స్ మాత్రమే ఉన్నాయి, యావరేజ్ థర్టీ ఎయిట్. కానీ ఈ మ్యాచ్లో అతనికి కమ్బ్యాక్ గేమ్ ఛాన్స్ ఉంది. పైగా రిటైర్మెంట్ రూమర్స్ తర్వాత ఫ్యాన్స్ కూడా ఎదురు చూస్తున్నారు ఒక క్లాసిక్ ఇన్నింగ్స్ కోసం. శుభ్మన్ గిల్ రెండు మ్యాచ్ల్లో ఫెయిల్ అయ్యాడు. సో అతను కూడా ఈ మ్యాచ్లో బాగా ఆడే అవకాశాలు ఉన్నాయి. ఇక కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ మిడిల్ ఆర్డర్ బాగానే ఉంది, కానీ కన్సిస్టెన్సీ కావాలి. ఇక ఆల్రౌండర్స్ విషయానికి వస్తే వాషింగ్టన్ సుందర్, నితీష్ కుమార్ రెడ్డి పెద్ద ఇంపాక్ట్ ఇవ్వలేకపోయారు. వీళ్ళిద్దరు ఫెయిల్ అవడంతో వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరి ప్లేస్లో కుల్దీప్కి అవకాశం ఇవ్వవచ్చు. ఇక పేసర్ల విషయానికి వస్తే బుమ్రా, సిరాజ్, హర్షదీప్ ఫిట్నెస్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ప్రసిద్ధ్ కృష్ణ లేదా ఆవేష్ ఖాన్కి అవకాశం రావచ్చు. పిచ్ స్పిన్ ఫ్రెండ్లీ కాబట్టి కుల్దీప్ యాదవ్ని ఖచ్చితంగా ఆడించాలని నా పర్సనల్ ఒపీనియన్. ఇక మ్యాచ్ ప్రిడిక్షన్ విషయానికి వస్తే సిడ్నీ పిచ్ బ్యాట్స్మెన్ ఫ్రెండ్లీ, స్పిన్నర్స్కి ఫస్ట్ ఇన్నింగ్స్లో కంటే సెకండ్ ఇన్నింగ్స్లో కొంచెం ఎక్కువ హెల్ప్ దొరకవచ్చు. టాస్ గెలిస్తే ఫస్ట్ బ్యాటింగ్ చేసే టీంకి పెద్ద అడ్వాంటేజ్ ఉంది. భారత్ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే three twenty to three thirty total సాధించే ఛాన్సెస్ ఉన్నాయి. ఆస్ట్రేలియా చేస్ చేయడం కష్టంగా మారుతుంది. కాబట్టి భారత్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫైనల్గా ఇది ఒక గౌరవ పోరాటం. భారత్ గెలవాలి. సిరీస్ కాకపోయినా ఆత్మవిశ్వాసం తిరిగి తెచ్చుకోవాలి. రోహిత్, కోహ్లీ పెద్ద ఇన్నింగ్స్ ఆడితే మనం ఖచ్చితంగా గెలుస్తాం. సిడ్నీలో భారత్కు పిచ్ అనుకూలంగా ఉంటుంది మరియు ఇది ఫ్యాన్స్కు కూడా గిఫ్ట్ మ్యాచ్ అవ్వాలి. సిరీస్ మంది కాదు, కానీ ఈ చివరి మ్యాచ్ మాత్రం మందే కావాలి. జై భారత్. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అన్నట్లు ఈ మ్యాచ్లో ప్లేయర్ ఆఫ్ the match ఎవరు గెలుస్తారో కామెంట్స్లో చెప్పండి. Thank you.